నాకు ప్రవీణ్ ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలుసు. సో తక్కువ సమయంలో ఆయన చేసిన పరిచర్య, మేమిద్దరం కలిసి చేసిన పరిచర్య చెప్పాలంటే చాలా కష్టం. ఇంకా ప్రవీణ్తో ఎలా మొదలైందంటే, నేను ప్రవీణ్ యేసుక్రీస్తుని తెలుసుకున్నప్పటి నుండి అతను తెలుసు. సో అప్పటి నుండి ఎలాగంటే ఎక్కడైనా బోల్డ్గా గాస్పుల్ చెప్పాలన్నా, ఎక్కడైనా సువార్త చెప్పాలన్నా అతనితో కలిసి పనిచేసేవాళ్ళు. ఇందోర్లో ఉన్నప్పుడు మస్జిద్లో కానీ లేకపోతే మద్రాసాస్లో కానీ ముస్లింలతో డిబేట్ చేయాలన్నా, డిస్కషన్ చేయాలన్నా ప్రవీణ్ ఇంకా నేను వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా జాకీర్ నాయక్ ఆఫీస్కి వెళ్ళి డిబేట్ ఇన్విటేషన్ ఇవ్వడానికి కూడా చాలామంది భయపడి, క్రైస్తవులు ముంబైలో ఉంటున్న క్రైస్తవులు భయపడి, అరే జాకీర్ నాయక్ ఆఫీస్కి ఎందుకు ఎలా ఎలా వెళ్తాము అని అంటే, నేను ప్రవీణ్ ఇందోర్లో ఉండి హే మనం పోతామని చెప్పి ఇద్దరం ఇద్దరమే భయం అతనికి డిబేట్ ఇన్విటేషన్ ఇవ్వడానికి. డిబేట్ కాలేదు, but we wanted to invite him for debate, అది కాలేదు. సో అలాంటి స్నేహం ప్రతి దగ్గర ఎక్కడైనా పని చేయాలంటే, సువార్త చేయాలంటే మేము వెళ్ళేవాళ్ళం. So this was for almost like no twenty years and more like that. దాని తర్వాత అంటే సాక్షి అపాలజెటిక్స్లో కూడా చాలా కలిసి పనిచేసాం. మీరు ప్రవీణ్ గారి వీడియోస్లో ఎక్కడైనా డిబేట్ చూస్తే మోడరేటర్గా నేనే ఉంటాను దాదాపు. అంటే తెలుగు తెలుగులో ముస్లింలతో చేసిన డిబేట్లో I would be the moderator. So ఎలా ఇంకా అంటే డిబేట్ కానీ ఇంకా చర్చ అదే కాదు, ఎలా ఎలా ఉండేవాడంటే క్రైస్తవులుగా మనము యేసుక్రీస్తు పాపుల కొరకు వచ్చాడు కదా అని అంటే ఎక్కడ బాగుపడని వ్యక్తి ఆఖరికి ల్యాండ్ అయ్యేది ప్రవీణ్ దగ్గర. అక్కడ ల్యాండ్ అయితే ఏం చెప్పేవాడంటే, మనము వదిలేస్తే వాని జీవితం ఏం కావాలా అనేవాడు. అది కాకుండా నిన్ను క్రీస్తు వదిలేయాలి కదా, మనం చేసేదానికి ఇంకా పట్టుకొనే ఉన్నాడు కదా, మనం అదే పని చేయాలి కదా ఇతరులకు అనేవాడు. ఇంకా అలా చేస్తూ ఏ అంటే హైప్ అనేది ఏముండదు. ఎవరితోనన్నా కలిసి రోడ్డు మీద కూర్చొని ఎక్కడన్నా అరుగు మీద కూర్చొని ఛాయ్ తాగాలన్నా తాగుతాడు. సో అదే మనం చూస్తున్నాం. అంటే ఎక్కడ ఈ కార్లో తిరగాలి, ఈ బైక్ నడపాలి, ఈ బట్టలు వేసుకోవాలి. ఆ బట్టలు మనం టీవీలో చూస్తున్న అన్ని అంటే మంచిగా డ్రెస్ అయిందంతా ఏంటంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు టీవీ ముందు అలా కనపడితే అని అలా వేసుకుంటాడు అంతే. But otherwise very simple person. ఇంకా ప్రతి దగ్గర ఇప్పుడు ఇలాంటి వేదిక అని అంటే అంటే మాతోని చేసే పరిచయం ఎలా మాట్లాడతాడంటే, ఈ వేదిక అవసరమా, ఇదంతా అవసరమా, ఇదంతా వద్దు కదా, మనం అక్కడ కూర్చొని మాట్లాడుకుందాము, ప్రజలతో కలిసి ప్రజల ముం ప్రజల మధ్యలో మాట్లాడుకుంటే యేసుక్రీస్తు చేసిన పరిచర్య అదే కదా అనేవాడు.
సో అంటే మిగతా పరిచర్యల మీద ఏదైతే ఏదైతే చూస్తామో అది అంటే ఇట్ అన్ని రకాల పరిచర్యలు చేయాలి, ఈ వేదిక కూడా అవసరం ఆ సొలొమోను చెప్తున్నట్టు. కానీ ఆయన ఇష్టపడేది అలాంటి పరిచర్యనే, ప్రజల మధ్యలో ఉండి చెయ్యాలని. యేసుక్రీస్తు అలాగే చేశాడు అని చెప్పేవాడు. యేసుక్రీస్తు ప్రజల మధ్యలో ఉండి ఏ నేను పెద్ద దేవాది దేవుడు, నేను పెద్ద అని చెప్పుకోకుండా మామూలుగా బతికి అలా పరిచర్య చేశాడు కాబట్టి అలాగే చెయ్యాలి అని ఎప్పుడు అలాగే ఉండేవాడు. ఇంకా ఆఫీస్లో కూడా ఎవరు అతనిని సార్ అనరు. సార్ అంటే తిట్టేవాడు. నేను సార్ అంటే నువ్వు నేను సార్ అంటే నేను ఎప్పుడు నీతో మాట్లాడను మళ్ళా అన్న, మరలా ఇంకోసారి నీతో మాట్లాడను అనేవాడు. అన్నా అనాలి అంతే. అతనితో కలిసి ఆఫీస్లో కూడా పనిచేశాను. అతను బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుండి పనిచేశాను. సో ఎప్పుడు ఎవరితో కూడా నేను బాస్ అని చెప్పుకునే వ్యక్తి కాదు. సో అంటే అలాంటి వ్యక్తిను కోల్పోయాను. అంటే ఇప్పుడు కూడా నాకు నమ్మబుద్ధి అవుతలేదు ఆయన లేడు అంటే. చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. ఎవరన్నా ఫోన్ చేసి ఏమన్నా కావాలి అని అంటే వెంటనే చేయడానికి సిద్ధపడిపోతాడు. అలా అలా చేయడానికి దారి పొడున ఇప్పుడు కరీంనగర్కు ఎటన్నా వెళ్తా ఉంటే దారిలో ఎవరికన్నా సాయం చేయొచ్చు అంటే చేసేవాడు. దారిలో ఎవరన్నా ఓల్డ్ పీపుల్ ఉండి వాళ్ళని విజిట్ చేయాలంటే చేసేవాడు. సో ఒక ప్రాంతానికి చేరడానికి మనకు ఐదారు గంటలు పడుతుంది అంటే ఈయన చేసే ప్రయాణానికి ఇంకో ఇంకా ఎంతో సమయం పడుతుంది. సో అలా అందరి దగ్గరికి వెళ్ళి అందరితో మాట్లాడి అందరినీ పలకరించి వెళ్ళేవాడు. ఇంకా ఏదైనా బండి చెడిపోతే ఏదో ఫోన్ చేసి పది మందిని పిలుచుకోవచ్చు, పిలవడు. మేము కారు చెడిపోతే మేమే తోసుకుంటూ వెళ్ళి మేమే మెకానిక్ షాప్కి తీసుకెళ్ళి మేమే చేసుకున్నాం పని. ఇంకా పరిచర్యలో ఎక్కడైనా కార్పెట్లు కానీ ఏం లే చీరలు వేయాలంటే మేమే వేసాం చీరలు మారుమూల ప్రాంతాలలో. ఇంకా ఉండడానికి స్థలం లేదంటే మారుమూల ప్రాంతాలలో ఇంకా ఉండడానికి స్థలం లేదంటే కార్పెట్లు టెంట్ హౌస్ నుండి కార్పెట్లు తెప్పించుకొని కార్పెట్ కప్పుకొని పడుకున్నాం. సో సింపుల్గా పరిచర్య చేసేవాడు. ఎవరు రికగ్నైజ్ చేయాలి, ఎవరైనా ఇప్పుడు అంటే మిమ్మల్ని గుర్తించాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు చేయడు. సో అలాంటి వ్యక్తిని కోల్పోయాం. So he was a great friend, great business man. Business కూడా ప్రజల కొరకు నడిపేవాడు. అంటే ప్రాఫిట్, విపరీతంగా ప్రాఫిట్ సంపాదించుకోవాలి అనే ఉద్దేశం ఎక్కడ కనపడలేదు ఎప్పుడు. ప్రజలు బాగుపడాలి, అతనితో పనిచేసేవారు, అతని ఎంప్లాయీస్ బాగుపడాలి అనే ఏకైక ఉద్దేశంతోనే బిజినెస్ చేసేవాడు. ఏంటంటే అతను ఏ ఆ ఉద్దేశం ఎందుకంటే యేసుక్రీస్తు ప్రజలను కట్టడానికి వచ్చాడు, బిజినెస్ ప్రజలను కట్టాలి అని అనేవాడు. సో అలాంటి ఫ్రెండ్ని కోల్పోయాం. Thank you very much.